మొన్న బాలకృష్ణకి పద్మభూషణ్ పురస్కారం ప్రకటించిన తర్వాత చాలామంది అసలు ఆయనకి ఎందుకు ఇచ్చారు, ఆయనకు అసలు ఏ అర్హత ఉందని ఇచ్చారు, ఇలా రకరకాలుగా మాట్లాడారు. అప్పుడు నేను ఓపెన్గానే, ఒరే నాయన, ఆయన సినిమా రంగంలో ఆయన వేసినటువంటి పాత్రలు ఇప్పుడు ఉన్నటువంటి నటులలో ఎవరూ చేయలేదురా బాబు. సరే, నటన పరంగా మాట్లాడుకున్నాం కదా, సేవా పరంగా వద్దాం. అరే బాబు, మన తెలుగు సినీ ఇండస్ట్రీ కాదైనా భారతీయ సినీ పరిశ్రమలో సేవా రంగంలో బాలకృష్ణ ఉన్నటువంటి వ్యక్తి వేరే వాళ్ళు లేరురా బాబు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే కరెక్ట్ లీడ్ దొరకలా. ఇప్పుడు పమేష్ తుర్లపాటి అని చెప్పేసి మిత్రుడు అసలు ఎంత అద్భుతంగా రాశాడంటే, నేను బాలయ్య అభిమానుని కాదు అని అంటూనే బాలయ్య గొప్పతనం చెప్తూ ఓ పోస్ట్ పెట్టారు మా మిత్రులు. ఆయన చూడగానే నాకు అనిపించింది, సభాష్, నాకు ఈ పాయింట్ చాలు. ఇప్పుడు నేను చెప్పే పాయింట్ కనుక ప్రాపర్ వేలో మీకు కనుక రీచ్ అయితే మీరు బాలయ్య అభిమాని కాకపోయినా జై బాలయ్య అంటారు. ముందుగా మన పద్మభూషణ్ పురస్కారం ఇచ్చినప్పుడు కొంతమంది పెదవి విరిచారు, ఇంకొంతమంది ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు వచ్చింది, ఆయన ఈయనకు పద్మవిభూషణ్ ఇవ్వాలి అన్నారు. పద్మవిభూషణ్ పురస్కారానికి ఈయన అర్హులు అన్నట్టుగా అన్నారు. ఈలోపు బాలకృష్ణ తెలిసిందే కదా, బోలాశంకరులాగా వరాలు ఇస్తాడు, అది కనుక చిన్నపిల్లలాగా మనసులో ఏది ఉంటే అది మాట్లాడతాడు, అయితే ఫైర్ లేదంటే కామెడీ. కొన్ని సందర్భాలలో ఆయన చేసే కొన్ని పనుల వల్ల, మాటల వల్ల కొంతమంది చులకన అవుతూ ఉండొచ్చు కాక, కానీ ఆయన ముందు ఫ్లూటు ఓదాలని చూస్తే కష్టమే. సీరియస్లీ బోయపాటి సినిమాలు తెలిసి పెడతాడో తెలియక పెడతాడో కరెక్ట్గా సింక్ అవుతాయి. ఫ్లూటు జింక ముందు సింహం ముందు కాదన్నట్టు సరదాగా ఉంటే ఉండొచ్చు కాక, సరదా శృతి మించిందనుకో తాట తీసి ఆరేస్తాడు ఈ బాలకృష్ణ. ఇండస్ట్రీ ఉన్నటువంటి ఎవరినైనా సరే బాలయ్యనే పిలవమంటాడు తను, సార్ అని ఇంకా రకరకాల వద్దని అంటాడు. ఈవెన్ ఇదే విషయాన్ని మన పవన్ కళ్యాణ్ సైతం ఒప్పుకున్నాడు, చెప్పాడు బహిరంగానే. నేను బాలకృష్ణ గారిని సార్ సార్ అంటుంటే వద్దండి అలా అనొద్దు, నన్ను బాలయ్యనమ్మ చాలు అని చెప్పేసి అన్నాడు. ఆయనకి సార్ అంటూ పొగడ్తలు రిమైనింగ్ నచ్చవండి అని చెప్పుకొచ్చాడు. సరే, వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటి, భారతదేశంలో క్యాన్సర్ ఆసుపత్రి అంటూ ఏదన్నా పేదలకు అందుబాటులో ఉండి అత్యద్భుతమైనటువంటి అధునాతనమైనటువంటి వైద్యం అందిస్తుందంటే ఒక్క బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్. మీరు క్రాస్ చెక్ చేసుకోండి, బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉండే డాక్టర్స్ విదేశీ వాళ్ళు కూడా ఉంటారు, ఫారిన్ ఎక్స్పర్ట్స్ కూడా ఉంటారు, మన దగ్గర ఉన్న వాళ్ళు ఉంటారు. క్యాన్సర్ ఆసుపత్రి అంటేనే మొత్తం లక్షల్లో పిండుతారు. క్యాన్సర్ వచ్చిందంటే ఆల్మోస్ట్ హోప్స్ వదిలేస్తారు. కానీ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్తే డబ్బు ఉన్న వాళ్ళైనా పేదవాళ్ళైనా ఒకటే వైద్యం, అండ్ అద్భుతంగా మిమ్మల్ని ట్రీట్ చేసి చక్కగా క్షేమంగా ఇంటికి పంపుతారు. ఈ వేలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పురోగతి వెనక ఎవరున్నారు, దాని అభివృద్ధి వెనక ఎవరున్నారు, నిర్విరామంగా the best సేవలు అందిస్తుంటారు ఎవరున్నారు ఏంటి అన్నప్పుడు మిత్రులు చెప్పిన దాని ప్రకారం ఏంటి అని చూస్తే బాలకృష్ణ డైరెక్షన్ నాకు తెలుసు, కానీ అక్కడ బాలకృష్ణ గారు ప్రతి డిపార్ట్మెంట్లో కూడా మానవతా దృక్పథంతో ఆలోచిస్తూ ఎవరికి ఏది ఉంటే బెటర్ జాబ్ అన్నట్టు, ఎవరిని ఎక్కడుంచితే వారి కంఫర్ట్ ఉండింది అన్నట్టు చూస్తూ వైద్యుల విషయంలో, అక్కడ ఆసుపత్రిలో పనిచేసే ఉద్యోగుల విషయంలో, ఆసుపత్రికి వచ్చే పేషెంట్ల విషయంలో, ఈ పేషెంట్లతో పాటు వచ్చే అటెండర్ల విషయంలో కూడా ఆయన తీసుకునే కేరింగ్ అంతా ఎంత కాదంట. మామూలుగా ఎప్పుడన్నా 6 సంవత్సరాలు, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి వెళ్తారు ఆ చైర్మన్ ఉన్నటువంటి వాళ్ళు ట్రస్టులకు సంబంధించి. ప్రతి నెల మస్ట్ అంట. మేబీ కొన్నిసార్లు నెలలో 2 సార్లు కూడా వెళ్తాడు. అలా నెలకు ఒక్కసారి ఖచ్చితంగా వెళ్ళి ఆసుపత్రులు అన్ని డిపార్ట్మెంట్లు ఎలా ఉన్నాయి, ట్రీట్మెంట్ ఎలా జరుగుతుంది, క్యాంటీన్ ఎలా ఉన్నాయి, వసతులు ఎలా ఉన్నాయి, అండ్ అక్కడ ఉన్నటువంటి స్పందన ఎలా ఉంది మొత్తం చూసుకుంటారు. నాకు బాగా నచ్చింది ఏంటో తెలుసా, ఆసుపత్రుల్లో లిఫ్ట్ బాయ్స్ ఉంటారు. లిఫ్ట్లో వాళ్ళ పని ఏంటి, ఓన్లీ ఆడ కూర్చొని బట్టలు నొక్కుతూ ఉండటమే. అలా లిఫ్ట్ బాయ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఆల్మోస్ట్ అంతా కూడా అంగవైకల్యం ఉన్నవారు, that means దివ్యాంగులు, పోలియో బారిన పడ్డవారు. వాళ్ళు ఎటు వెళ్ళలేరు, సో అక్కడే. సో వీరికి చూసి కొంత డబ్బులు ఇద్దామన్నట్టుగా ఇవ్వబోతే వద్దు సార్ వద్దు సార్ అని చెప్పేసి అన్నారంట. అదేంటయ్యా అంటే మాకు శాలరీలు ఇస్తారు సార్, అండ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మాకు ఎవరు ఇచ్చే ఎక్స్ట్రా డబ్బులు మాకు వద్దని చెప్పేసి అన్నారు. సరే, ఆసుపత్రిలో పని అయిపోయింది. మరలా వచ్చినప్పుడు అదే అతను then ఏదో ఒకటి ఇద్దాన్ని మనసు ఊరుకోక వాటర్ బాటిల్ ఇచ్చారంట, కొత్తది. ఓకే, తీసుకున్నారు. మరి అన్నం ఎలాగా, క్యాంటీన్ ఉంది సార్ మాకు, చాలా బాగుండేది క్యాంటీన్లో. సో ఇది చూసా నాకు అనిపించిందండి, ఎంత సంపాదిస్తే ఏమండి, ఆ సంపాదించిన దానిని సవ్యంగా ఖర్చు పెడుతున్నాడు ఒక మనిషి ఒక గొప్పతనం అనేది ఉంటుంది. ఈ వేలో బాలకృష్ణ బంగారం అంతే. జై బాలయ్య అన్నప్పుడు కిక్ వచ్చింది, జై బాలయ్య అన్నప్పుడు ఒక ఎమోషన్ కొంతమందికి, జై బాలయ్య అన్నప్పుడు కొంతమందికి ప్రేమ. అదే బాలకృష్ణ. సో వీడియో సింపుల్ క్లోజ్ చేస్తాం. పద్మ విభూషణ్కి అర్హుడు మన బాలకృష్ణ, నటన పరంగా, సేవాపరంగా. మొన్నటిగా మొన్న సంగీత విభావరి విజయవాడలో ఇందిరాగాంధీ స్టేడియంలో పెట్టారు మ్యూజికల్ కన్సర్ట్, తమన్ రిమైనింగ్ వాళ్ళు. అక్కడ కూడా జోష్ తెప్పిద్దామని వెళ్ళి స్టేజ్ మీద పాట పాడాడు. అండ్ డ్రమ్స్ వాయిస్తారు కదా, మన ఏదో ఉండే తమిళం అతను, ఏఆర్ రెహమాన్ టీంలో ఉంటాడు, అతనితో కలిపి డ్రమ్స్ వాయించాడు. సో ఎక్కడికక్కడ ఫుల్ జోష్ తేవాలన్న మనోడే, సేవా కార్యక్రమాల్లో అద్భుతం చేయాలన్న the best అవ్వాలన్న మనోడే, సినిమాలో వచ్చేసి ఇక్కడ నటన పరంగా అన్నప్పుడు క్యారెక్టర్ డిమాండ్ చేసినట్టు ఎంత దూరం వెళ్ళేదా మనోడే. ఇలా చెప్పుకుంటూ పోతే నేను బాలకృష్ణ ఫ్యాన్ కాదు, కానీ మనోడే మనోడే ఎందుకంటున్నాను, ఆయన చేస్తున్న సేవ, ఆయన యొక్క మంచితనం మనోడని ఆఫీస్ అనిపించింది. అందుకే జై బాలయ్య మనస్ఫూర్తిగా అంటున్నా, బాలకృష్ణ యొక్క గొప్పతనం మునుముందు ఇంకా గొప్పగా సాగాల, అందరికీ తెలియాలని కోరుకుంటూ ఉన్నాను.